ఒక్కోసారి మానవులు చేసే తప్పిదాలకు మూగజీవులు బలవుతుంటాయి. ప్రమాదమని తెలిసి కూడా కొందరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. ఫలితంగా చుట్టుపక్కల వారు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకు ఉదాహరణే ఈ ఘటన. ఓ ఇంటి ఆవరణలో తవ్వి వదిలేసిన గుంత పశువుల పాలిట శాపంగా మారింది. ఆహారం కోసం అక్కడికొచ్చిన ఆవులు ఆ గుంతలో పడిపోతున్నాయి. వాటిని రక్షించే క్రమంలో స్థానికులు, ఫైర్ సిబ్బంది కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది.
జనావాసాల మధ్య తిరిగే పశువులకు ఆ గుంత నరకాన్ని చూపిస్తోంది. ఆహారం కోసం సంచరించే ఆవులు, దూడలు ఆ గుంతలో పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నాయి. ప్రతిసారి ఎవరో ఒకరు చూసి వాటిని ఆ గుంత నుంచి సురక్షితంగా బయటికి తీయాల్సి వస్తోంది. ఓ ఇంటి నిర్మాణంలో భాగంగా తవ్విన సెప్టిక్ ట్యాంక్ రోడ్డు పక్కనే ఉంది. దాని చుట్టూ చెట్లు మొలిచి ఉండటంతో ఆ చెట్ల ఆకుల్ని తినేందుకు వస్తున్న మూగజీవాలు ప్రమాదవశాత్తు ఆ సెప్టిక్ ట్యాంక్లో పడిపోతున్నాయి. దీంతో వాటిని రక్షించేందుకు ఇటు కాలనీవాసులు, అటు ఫైర్ సిబ్బంది నానా తంటాలు పడాల్సి వస్తోంది. ఈ ట్యాంకుపై మూత వెయ్యండి మహాప్రభో అంటూ ఆ స్థల యజమానిని కాలనీవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని రాజ్యలక్ష్మి కాలనీ లేడీస్ హాస్టల్ వద్ద నిర్మాణంలో ఉన్న సెప్టిక్ ట్యాంక్లో రాత్రి ప్రమాదవశాత్తు ఓ దూడ పడిపోయింది. ఈ విషయాన్ని గుర్తించిన స్థానికులు అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక శాఖ అధికారులు అరగంటకు పైగా శ్రమించి ఆ లేగ దూడను గుంతలో నుంచి వెలికితీశారు. గతంలో కూడా ఇదే ప్రాంతంలో ఓ ఆవు కూడా ఇలానే పడిపోయిందని స్థానికులు చెప్తున్నారు. ఇంటి యజమాని చాలా రోజులుగా నిర్మాణం పూర్తి చేయకుండా ఇలానే వదిలేయటం వల్ల ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆవు దూడను రక్షించిన అగ్నిమాపక శాఖ సిబ్బందిని స్థానిక ప్రజలు అభినందించారు.